హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే రబ్బర్ బ్యాండ్స్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎలాస్టిక్ ఉంటుంది కదా, ఎలాస్టిక్ తీసుకోవాలి. నేను ఫ్యాన్సీ స్టోర్లో తీసుకున్నాను. ఎలాస్టిక్ 8 సెంటీమీటర్స్ తీసుకోండి. దాన్ని కట్ చేసుకోవాలి. ఇలాగా చేసుకున్న తర్వాత క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ని 4 సెంటీమీటర్స్ తీసుకొని కట్ చేసుకోండి. 4 సెంటీమీటర్స్ ఎందుకు తీసుకున్నానంటే, నేను ఈ రబ్బర్ బ్యాండ్ కుట్టే అమ్మాయి హెయిర్ కొంచెం లాంగ్గా థిక్గా ఉంటుందండి, అందుకని 4 సెంటీమీటర్స్ ఇంటూ 32 సెంటీమీటర్స్ తీసుకున్నాను. ఇప్పుడు 4 సెంటీమీటర్స్ తీసుకున్న క్లాత్ని నీట్గా ఒక 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి, 1 ఇంచ్ గ్యాప్ ఎందుకు వదిలేయాలో తర్వాత చెప్తాను. 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి కుట్టేసుకోండి. 1 ఇంచ్ గ్యాప్ వదిలేసిన తర్వాత నీట్గా కుట్టేసుకోండి. లాస్ట్ వరకు కుట్టుకోండి. ఒక పాదం ఇంచు గ్యాప్ తోటి కుట్టేసుకోండి. అవసరం అనుకుంటే డబల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే డబల్ స్టిచ్ వేస్తాను, కాకపోతే ఇందులో చూపించట్లేదు. వీడియో మరీ లెంతీగా ఉంటే చూడడం బోర్ అనిపిస్తుందని. చూడండి ఫ్రెండ్స్, ఇలా లాస్ట్ వరకు నీట్గా ముడతలు లేకుండా స్టిచ్ వేసుకోవాలి. లాస్ట్కి కూడా 1 ఇంచు గ్యాప్ వదిలేసి దాన్ని రివర్స్ తీసుకోవాలి. మనం ఇలాగా బ్లౌజ్కి పెట్టే హ్యాంగింగ్స్ రివర్స్ తీసుకుంటాం కదా, అలా రివర్స్ తీసుకోవాలి నీట్గా. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నీట్గా రివర్స్ తీసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే 4 సెంటీమీటర్స్ క్లాత్ కదా, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఎలాస్టిక్ ఉంటుంది కదా, సేఫ్టీ పిన్ హెల్ప్ తోటి దాన్ని ఇందులోకి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత సేఫ్టీ పిన్ తీసేసి ఆ రెండు అంచులని కలుపుతూ స్టిచ్ వేసుకోవాలి. 3-4 వేసుకోవాలి, పర్లేదు, గట్టిగా ఉండాలి కదా. వెనక్కి ముందుకు అంటూ పాదాన్ని 3-4 స్టిచ్చెస్ వేసుకోవాలి నీట్గా. ఇప్పుడు ఎలాస్టిక్ని సైడ్కి అంటూ 4 ఇంచెస్ తీసుకున్నాం కదా క్లాత్, ఆ రెండు ఎడ్జ్లను పట్టుకొని మళ్ళీ కుట్టేసుకోవాలి. 4 ఇంచెస్ ఉన్న ప్లేస్లో ఎడ్జ్లను పట్టుకొని నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా తర్వాత నేను మళ్ళీ ఇక్కడ కూడా డబుల్ స్టిచ్ వేశాను, మీరు కూడా వేసుకోండి అవసరం అనుకుంటే. ఇప్పుడు దాన్ని లోపలికి అంటూ మనం 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి కుట్టేసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ గ్యాప్ ఇప్పుడు క్లోజ్ చేయాలి. నీట్గా బయటికి దారాలు అనేవి బయటికి కనిపించకుండా నీట్గా లోపలికి అనుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. దారాలన్నీ బయటికి కనబడితే అంత బాగోదు. నీట్గా ఉండాలంటే లోపలికి అనుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్లోజ్ అయిపోతుంది, అంతే, హెయిర్ బ్యాండ్ రెడీ. ఇలా కుట్టుకోవడం వచ్చేస్తే ఇంట్లోనే ఈజీగా శారీస్ పైకి, డ్రెస్సెస్ పైకి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతకీ ఈ హెయిర్ బ్యాండ్ మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.